నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో క్షీరాబ్ది శయన ద్వాదశి పూజ జరిగిందండి. ఆ విధంగా తయారు చేసేసుకున్నాము. అమ్మవారికి కావాల్సిన ప్రసాదాలన్నీ కూడా తయారు చేసుకునేసినాము. మామూలుగా అయితే పూజ అర్ధగంట టైం పడితే అలంకరణ రెండు గంటల టైం పడుతుందండి. దీనికే చాలా సమయం అయిపోతుంది. ఈ పూజా విధానం గురించి చెప్పుకుంటూ కార్తీక మాస పదమూడో అధ్యాయం కూడా చెప్పుకుందామండి. మామూలుగా అయితే మా మనవరాలు చూడండి ఫోజు కొడతా ఉంది మీకందరికీ. హాయ్ చెప్పమ్మ అందరికీ. మామూలుగానండి ఇట్లా నేను ఈ తులసి మాత పూజ అప్పుడు దీపదానం చేస్తానండి. కొందరు పేరంటాలను పిలిచేసి అందరూ కూడా చాలామంది తమ తమ ఇళ్ళల్లో పూజలు చేసుకుంటుంటారు. వాళ్ళ పూజలైనాక మా ఇంటికి, మా ఇంట్లో పూజలైనాక వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాంబూలాలు తీసుకుంటూ ఉంటానన్నమాట. ఈ పూజా విధానం ఏమంటే చక్కగా అలికి పేడతోటి అలకాలి ఆవు పేడతోటి, ఆవు పేడ లేదు కాబట్టి మామూలుగా చక్కగా తుడిచేసి ముగ్గు వేసి తులసి అమ్మవారిని ఇలా అలంకరించేసుకొని ప్రతి తొమ్మిది ప్లేట్లు సర్దినానండి. ఒక్కొక్క దాంట్లో నూట ఎనిమిది ఒత్తులు పెట్టి దీపంలో ఆ ప్రతి దీపానికి ఒక తాంబూలము పూలతో అలంకరించి ఇలా పెట్టేసుకున్నామండి. తర్వాత ఈ పూజను ఆరంభించినాం. అమ్మవారికి షోడశోపచార పూజ చేసి తర్వాత విష్ణుమూర్తి యొక్క షోడ అష్టోత్తరం చదువుకొని ఆ ధూపదీప నైవేద్యాలు పెట్టి పూర్తి చేసుకున్నాం. ఈ పూజ ఎందుకు చేయాలి విష్ణుమూర్తి పూజ అంటే, ఈ ద్వాది ద్వాదశి రోజున స్వామివారి తొలి ఏకాదశి పండగ రోజున నిద్రకు ఉపక్రమించి కార్తీక ద్వాదశి రోజున నిద్ర లేస్తాడు. నిద్ర లేచిన తర్వాత తన పరివారంతో ఈ బృందావనం దగ్గరికి వేంచేస్తాడు. కాబట్టి కింద పీఠం మీద అండి వైకుంఠ వాసులందరూ ఉన్నారండి. నేను సరిగ్గా చూపిలేదు కానీ మీకు అక్కడ శ్రీమన్నారాయణుడు, లక్ష్మీదేవి, శంఖము, కామధేనువు అందరూ వేంచేసి ఉండారమ్మా అక్కడ. అలాగే పసుపుతోటి వినాయకుడిని చేసి మొట్టమొదట వినాయక పూజ చేసి, తర్వాత కలిస పూజ చేసి, తర్వాత లక్ష్మీనారాయణల పూజ చేసుకొని తులసమ్మవారి పూజ చేసి ఆ మంత్రాక్షతాలతోటి పూజ పూర్తి చేసుకొని తులసి వారి చరిత్రను చదువుకున్నానండి. ఈ విధంగా తులసి వా పూజ చేసుకున్న చేయలేని వాళ్ళు చేయలేని వాళ్ళు అందరికీ వసతి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చేయలేని వాళ్ళు ఈ విధంగా వచ్చి తులసి పూజ వ్రతాన్ని చూసి, ఆ తులసి మండపాన్ని చూసి, ఆ దీపాలను చూసినా కూడా పూజ చేసినంత, వ్రతం చేసినంత పుణ్యం కలుగుతుందంటండి. ఈ పూజలో విధి విధానంగా చేసిన తర్వాత పూజకు తగిన కథ చెప్పుకోవాలన్నమాట. నేను ఆ దీపాలు ఆ విధంగా వెలిగించి వచ్చిన వాళ్లకు ప్రసాదాలతోటి దక్షిణ తాంబూలాలతోటి ఆ దీపాన్ని దానం చేస్తానండి. అది ఎట్లంటే ఒక ఒత్తితో దీపం పెట్టి దానం చేసిన సమస్త పాపములు పోతాయంట. అలాగే నాలుగు ఒత్తులతో దీపం పెట్టిన రాజగుతాడు, పది ఒత్తులతో దీపదానం చేసిన చక్రవర్తి, యాభై ఒత్తులతో దీపం వెలిగించిన దేవతలలోనొకడు, నూరు ఒత్తులతో దీపదానం చేసిన విష్ణు రూపుడు. ఈ ఫలము విష్ణు క్షేత్రం నందు తులసి సన్నిధి యందు గాని గంగా తీరమందు గాని కార్తీక ద్వాదశి యందు చతుర్గుణముగాను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సన్నిధి మందు విష్ణుదేవుని పూజించి అక్కడ వారి మధ్యన ఈ దీపదానం చేస్తే అనేక రెట్టింపు ఫలితం వస్తుందంటండి. ఈ బృందావన సన్నిధానం నందు మనం పూజ చెయ్యకపోయినా వేదిక మీద ఉన్న ప్రతిమ, పుష్పపాలిక, ఫలాదులు, దీపములు, మండపములు వీటిని ఎవరు చూసినా ఆనందంతో వారి పాపములన్నీ నశిస్తాది. ఈ ప్రకారముగా సాష్టాంగ శ్రద్ధాభక్తులతో ఎవరు ఆచరిస్తారో విష్ణు సాయుధ్యాన్ని పొందుతారంట. పరిశుద్ధమైనటువంటి దీన్ని సమస్త పాపాలు హరించుదని అయిన ఈ కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము చేసిన చేసేవారు చేస్తున్న వారి పూజను చూసినా కూడా ఎంతో పుణ్యం కలుగుతుందండి. ఇది క్షీరాబ్దిశయన వ్రతకల్పోక్తం నామ సప్తదశోధ్యాయ సమాప్త. ఇట్లు క్షీరాబ్దిశయన వ్రతకల్ప మహత్యంలో స్కాంద పురాణంలో వర్ణించబడింది. ఈ విధంగా చేసుకున్నానండి. తర్వాత మనము పదమూడవ అధ్యాయాన్ని చెప్పుకుందాం. జనక మహారాజు వశిష్ఠుడు జనక మహారాజు ఇట్లా చెప్తున్నాడు. జనక మహారాజా, కార్తీక మాసమునందు చేయు దీపము, స్నానము, దానము, జపము ఎంత ఫలితాన్ని ఇస్తాదో అటువంటి ఫలితాన్ని ఇంకొకటి ఉంది, అదే కన్యాదాన ఫలితం ఇచ్చును. కానీ దీనికి తెలిసిన ఒక కథ చెప్తాను విను అని ఒక కథ చెప్పగాలి. అది ఏంటంటే సువీరుడు అని ద్వాపర యుగం నందు సువీరుడనే రాజు రాజ్యం పాలిస్తున్నప్పుడు శత్రుదేశ శత్రురాజులు అతన్ని ఓడించగా భార్యతోటి పారిపోయి నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని క కందమూలాలు భక్షిస్తూ ఎట్లు జీవనం సాగిస్తున్నాడు. కొంతకాలానికి ఒక కూతురు జన్మించింది. ఆ కూతురు చాలా చక్కగా ముద్దుగా అందంగా తయారైంది. రాను రాను ఆమెకి యవ్వన దశ వచ్చేసరికి గొప్ప అందగత్తెగా తయారైంది. ముందే క్షత్రియులు క్షత్రియ కన్యల యొక్క అందం చెప్పబట్టదు. ఒకసారి వానప్రస్థాన ప్రస్థానుడనే ముని కుమారుడు ఆ దారిన పోతే ఆమెను చూసి చాలా మోజుపడి ఇష్టపడి ఆ సువీరుడి దగ్గరికి వెళ్ళి మీ కూతుర్ని తనకిచ్చి వివాహం చేయమని కోరగా ఆ సువీరుడు, నేను దరిద్ర బాధలు పొందుతున్నాను, ఈ బాధలు పోవాలంటే నాకెంతో కొంత ధనం ఇచ్చి నాకు ఇచ్చిన నా కూతుర్నిచ్చి వివాహం చేస్తానని చెప్తే, అతను దగ్గర మునికుమారుడి దగ్గర ఏముంటుంది, ధనం ఏముండదు కదా. అప్పుడు అతను నర్మదా నదీ తీరంలో పోయి కుబేరుని గురించి కఠినంగా తపస్సు చేశాడు. ఆ కుబేరుడు దగ్గర నుంచి ఒక అక్షయ పాత్రను తీ సంపాదించి అది తీసుకొచ్చి సువీరుడికి ఇచ్చాడు. సువీరుడు సంతసించి తన కూతుర్ని అతనికిచ్చి వివాహం చేశాడు. అతను తన భార్యతో తన తల్లిదండ్రుల దగ్గరకు పోయి జరిగిన విషయాలు చెప్పి అతను శేష జీవితాన్ని సుఖ సంతోషాలతో భార్యతో గడిపాడు. ఈ విధంగా ఉంటే ఈ సువీరుడు అతనిచ్చిన అక్షయ పాత్రలతో సంతోషంగా గడుపుతూ వచ్చాడు. కొన్నాళ్ల తర్వాత ఇంకొక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తె కూడా అతి లోక సుందరి, చాలా అందంగా ముద్దుగా చక్కగా ఉంది. సువీరుడు ఏమనుకున్నాడంటే, ఈ అమ్మాయి కూడా యవ్వన దశ వచ్చిన తర్వాత ఈ పిల్లని అమ్మేసి ఇంకొంచెం ధనం తీసుకొని సంతోషంగా బతుకచ్చులే అనుకున్నాడు. ఒకసారి ఒక ముని పుత్రు ఒక మునీశ్వరుడు తపతీ నది నుంచి నర్మదా నదీ తీరం వరకు తీర్థయాత్రలు చేస్తూ అక్కడకు వచ్చినాడు. వచ్చినసరికి ఆ సువీరుని చూసి, అంటే రాజులు గొప్ప అవయవ సౌష్ఠవంతో ఉంటారు కదా, ఎవరయ్యా నువ్వు, చూస్తే నీ యొక్క జన్మమేమి, నువ్వు మామూలుగా పర్ణశాలలో ఉండే విప్రులాగా లేవే అని అడిగితే, నేను ఇట్లా సువీరుడనే రాజును, శత్రురాజులు నన్ను ఓడించారు, వారి నుంచి తప్పించుకొని నా భార్యతో వచ్చి నేను ఇక్కడ పర్ణశాల నిర్మించుకొని జీవిస్తున్నాను, నాకు ఒక కుమార్తె ఇద్దరు కుమార్తెలు, పెద్ద కుమార్తెను ఒక విప్రుడికి ఇచ్చి పెళ్లి చేశాను, ధనం తీసుకొని ఆ ధనంతో నేను ఇట్లా జీవిస్తున్నాను, ఇంకొద్ది రోజులు ఇంకెవరన్నా మంచిగా ధనం ఇస్తే నా రెండో కూతురికి కూడా వివాహం చేస్తానని చెప్తానే. ఆ ముని పుంగోడు, ఎంత తప్పు పని చేసినావయ్యా, ఆడపిల్లను అమ్ముకోవడం మహా నేరము, కన్య నమ్మడం చాలా పెద్ద నేరము, ఆ నేరం వల్ల నీ పూర్వీకులు కూడా పాపకూపంలో పడిపోతారు. అది ఉన్న కూతురకు అంటే ఆ కన్యలకు సాలంకృతంగా మనకు సాధ్యమైనంత విధంగా ధనకనక వస్తువు వస్తువులు ఇచ్చి వరుడికి దానం ఇయ్యాలి, కన్యాదానం అంటారు. ఆ విధంగా ఇవ్వకుండా నువ్వు కన్యను అమ్ముకున్నావా, దీనివలన నీ పూర్వీకులు కూడా నరకకూపంలో పడతారు, నువ్వు నరకంలో పడతావంటే సువీరుడు, అయ్యా ఎప్పుడు జన్మలో ఏం జరుగుతుందో ఎవడికి తెలుసు, ఈ జన్మలో సుఖ సంతోషాలుగా ఉంటే కదా అని ఆ ముని చెప్పిన మాటలు వినిపించుకోకుండా పెడచెవిన పెట్టి తన మానాన తనున్నాడు. కొన్నాళ్లకు ఆ సువీరుడు చనిపోయాడు. ఈ సువీరుడు కన్యను అమ్ముకున్నందువల్ల అసిపత్రవనం అనే నరకంలో వేయబడినాడు. అతను చేసిన ఈ తప్పుకి సువీరుడి యొక్క పూర్వీకులు శృతకీర్తి అనే ఒక రాజు, అతను చాలా ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించినాడు. రాజ్యపాలన చేసిన వాడు ఎన్నో హోమాలు, యాగాలు, యజ్ఞాలు, దానాలు, ధర్మాలు చేసి పుణ్యకార్యాలు చేసి స్వర్గంలో సంతోషంగా స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నప్పుడు ఈ సువీరుడు చేసిన తప్పుడు పనులకు కన్యాదానం అమ్ముకోవడం వల్ల అతను వచ్చి నరకంలో పడ్డాడు. అతనికి పెద్ద డౌట్ వచ్చింది, నేను అన్ని మంచి కార్యాలు చేశాను కదా, ఎందువల్ల నేను ఈ నరకంలోకి వచ్చి పన్నాను అని ఆ యమధర్మరాజుని అడిగితే, యమధర్మరాజు నీ పూర్వీకుడు చేసిన పని వల్ల నువ్వు ఈ యమలోకంలోకి వచ్చినావు, నా ఆశీర్వాదంతో మానవ జన్మనెత్తి మానవ రూపంతో పోయి ఆ సువీరుని యొక్క రెండవ కుమార్తెను నువ్వు పెళ్లి చేసి కన్యాదానం చెయ్యి అని చెప్పగా అతను మానవ రూపంతో సువీరుని భార్య దగ్గరకు వచ్చి జరిగిన విషయాలన్నీ చెప్తే ఆమె ఒప్పుకొని ఆ సువీరుని రెండు యొక్క రెండో కుమార్తెని చక్కగా సాలంకృతంగా ఇచ్చి వేరే ఒక విప్రునికి, యోగ్యుడైన విప్రుడికి ఇచ్చి పెళ్లి చేశారు. దీని విధంగా చేయడం వలన సువీరుడు చేసిన పాపాలన్నీ పోయి మళ్ళా శృతకీర్తి, సువీరుడు వీళ్ళు మోక్షాన్ని మోక్షం పొందినారన్నమాట. కాబట్టి కన్యను అమ్మడం చాలా తప్పు, గుర్తుపెట్టుకోండి. కన్యను అమ్మకూడదు, మన హిందూ ధర్మంలో లేదది. కన్యాదానం అంటే ఏమిటి? మనకు సాధ్యమైనంతగా ధనకనకాలు ఇచ్చి, అంటే ఇంత డబ్బు, ఇది నగలు అవి పెట్టి పెళ్లి చేస్తారు. అదే కట్నం అంటాం, వరకట్నం అంటాం అన్నమాట. అది సాధ్యమైనంత వరకు ఇచ్చి పెళ్లి చేయాలి. ఒట్టి చేతులతో కన్యని అత్తగారింటికి పంపించకూడదు. ఆమె జీవనానికి, ఆమె ఆత్మాభిమానానికి, ఆమె రక్షణకు ఈ ధనం ఉపయోగపడుతుంది అని మన పూర్వీకులు ఎప్పుడో చెప్పినారు. దాన్ని విపరీతంగా అర్థాలు చేసి అది ఇంకా విపరీత విపరీత అర్థాలకు పోయి ఇట్లా అయ్యిందన్నమాట ప్రస్తుత కాలానికి. కానీ దాని యొక్క అర్థం అది. ఈ విధంగా సువీరుడు చేసి వాళ్ళ పూర్వీకులు అందరూ కూడా ఆ నరక కూప బాధ నుంచి పడి స్వర్గానికి ఏగారు. ఇది కన్యాదానం చాలామంది అంటారు. భర్తను మేము కొనుక్కుంటున్నాం, వాళ్ళకేంది మేము ఉలొంగి ఉండేదని. దాని అర్థమమ్మా కన్యాదానం అంటే బ కన్యకు ఇచ్చే ధన కనకాలు అన్నీ కూడా, ధనము కనకమంతా ఆమె ఆత్మాభిమానాన్ని గౌరవించడానికే. భవిష్యత్తులో జరిగే ఏ విపత్తులు బాధలు ఏది వచ్చినా కూడా ఇది ఈ ధనము, ఈ బంగారు ఆమెని ఆమె బిడ్డల్ని కాపాడుతుంది. అందువలన ఆ కట్నం ఇచ్చి బాగు చేస్తారు. ఇవన్నీ పూజలు అయిపోయినాయండి. పూజ అంతా చెప్పేసుకున్నాము. ఆ తర్వాత అన్ని దీపాలను వెలిగించేసినాము. వెలిగించిన తర్వాత స్వామివారికి ప్రదక్షిణలు చేసేసి అందరికీ కూడా వచ్చిన వాళ్ళకి ఆ దీపదానాలు చేశారు. నేను నూట ఎనిమిది ఒత్తులతో ఒక్కొక్క దీపంలో నూట ఎనిమిది ఒత్తులు పెట్టి వెలిగించానండి. ఈ విధంగా వెలిగించినాక ఆ స్వామివారి
ఓం అమృతోపమసి స్వాహ.
ముగ్గురు పట్టుకోండి అమ్మా, ముగ్గురు పట్టుకోండి.
పట్టుకున్నా ఆంటీ.
కృష్ణానంద ముకుంద మురారే వామన మాధవ గోవింద శ్రీధర కేశవ రాఘవ విష్ణు శ్రీనారాయణ సిద్రూప. కర్పూర నిరాజనం సమర్పయామి. సర్వమంగళనామా సీతారామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ. నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో నిలుపుమయ్యా జ్ఞాన శుద్ధి రామ రామ. సర్వమంగళనామా సీతారామ రామ. శుభ మంగళమనరే తులసి మాతకు మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే కృష్ణ తులసికి మంగళమనరే జయ మంగళమనరే లక్ష్మీ తులసికి మంగళమనరే విష్ణుదేవుని పత్నికి మంగళమనరే శ్రీ మహావిష్ణువుకు మంగళమనరే మంగళమనరే జయ మంగళమనరే తులసి మాతకు మంగళమనరే. బయట పెట్టేపమ్మా. ఇదో
వచ్చిన వాళ్ళకందరికీ ఇలా దీపదానాలు చేసేసామండి. మా అన్న వదినలు వచ్చినారు కదా, వాళ్ళకి కూడా నేను మా వారు కలిసి దీపదానం చేసామన్నమాట. అంటే చాలామంది పేరెంటాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు పూజ చేసుకుంటారు కదా, వాళ్ళ పూజ అయిన తర్వాత మా ఇంటికి వచ్చారు. మా పూజ అయినాక వాళ్ళ ఇంటికి పోయి ఇట్లా తాంబూలాదులు తీసుకున్నామండి. ఈ విధంగా ఈరోజు పూజ చాలా దిగ్విజయంగా ఆనందంగా జరిగింది. సాధ్యమైనంత వరకు ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. మన పూర్వీకులు చెప్పిన విధానాన్ని మనం పాటిద్దాం. ఈ రీల్ మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you. మా పాప కూడా మాతో కలిసి, మా మనవరాలు ఓ పూజలో తెగగా పాల్గొంటుంది.